ఒకవైపు టెన్త్ క్లాస్ పరీక్షలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. మరోవైపు చదువుకుందామంటే ఇంట్లో బల్బు వెలగట్లే. ఏం చేయాలో అర్థం కాక చివరికి వీధి లైట్ల కింద చదువులు కొనసాగించ కొనసాగించాల్సిన పరిస్థితి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ఏ వైపు నుంచి ఏ విషపు కీటకం వస్తుందో తెలియదు. ఇంకోవైపు దోమల కాటు, వీధి కుక్కల గోల. ఇన్ని ఆటంకాల మధ్య టెన్త్ పరీక్షలకు సన్నద్ధమవక తప్పని పరిస్థితి వచ్చింది. ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి జిల్లా ఆకివీడు గుమ్మూరు సెంటర్ బాబు జగజ్జీవన్ రామ్ కాలనీలో కొందరు విద్యార్థుల యొక్క దుస్థితి ఇది. మరోవైపు కూటమి ప్రభుత్వ నాయకులేమో నాటకాలని చెప్పేసి డిప్యూటీ స్పీకర్, స్పీకర్, మంత్రులు అందరూ కూడా నాటకాలు వేసుకుని నవ్వుకుంటా పక్కపక్క నవ్వుకుంటున్నారు మన చీఫ్ మినిస్టర్, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు. మరోవైపు పదో తరగతి పిల్లలేమో కరెంట్ లేక వీధి లైట్ల కింద కూడా చదువుకోలేని పరిస్థితి ఉంది. కానీ chief minister, deputy chief minister మాత్రం పక్కపక్క నవ్వు నవ్వులు, మంత్రులేమో నాటకాలు వేసుకుంటున్నారు. దానికి ఎన్ని కోట్లు ఎన్ని కోట్ల రూపాయలు తగలబెట్టారో తెలియదు కానీ తగలబెట్టి నవ్వుకున్నారు. కానీ పేద ప్రజల యొక్క పరిస్థితిని మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు. ఏదైతే గుమ్మూరు సెంటర్ ఉందో ఆ కాలనీలో పోరంబోకు స్థలంలో ఇల్లు నిర్మించారని చెప్పేసి అధికారులు ఆ ఇళ్లకు విద్యుత్ కనెక్షన్లు కట్ చేశారు. ఆ ఇళ్లలో నివసించే కొంతమంది పదవ తరగతి విద్యార్థులకు పరీక్షలకు చదువుకునే అవకాశం లేకుండా పోయింది. దిక్కులేని పరిస్థితుల్లో వీధి లైట్లే ఆశ్రయం ఇచ్చాయి. వీధి లైట్లను ఆశ్రయించారు పాపం వాళ్ళు. నాడు వీధి లైట్ల కింద చదువుకున్నటువంటి అంబేద్కర్ గారు ఎవరికీ అటువంటి దుస్థితి రాకూడదని చెప్పేసి రాజ్యాంగంలో బడుగు బలహీన దళిత వర్గాలకు ప్రత్యేక అవకాశాలు కూడా కల్పించాడు. కానీ నేటి పాలకుల తీరుతో మళ్ళీ పాత రోజులు కూడా గుర్తొస్తున్నాయి. చాలా ఘోరం. పరీక్షల వరకైనా సరే విద్యుత్ సరఫరాను కొనసాగించండి అనేసి ప్రభుత్వాన్ని, అధికారులను విద్యార్థులు అభ్యర్థించినటువంటి వీడియో సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. ఈ వీడియో చేసినటువంటి వాళ్ళంతా కూడా ప్రభుత్వ అధికారుల తీరును తప్పుపడుతున్నారు. ఈ వీడియోను చూసినటువంటి వాళ్ళంతా కూడా ప్రభుత్వ అధికారుల తీరును తప్పుపడుతున్నారు. చాలా ఘోరం. ఇంకా ఏ జనరేషన్లో ఉన్నా మనం? నైన్టీన్ ఎయిటీలో అయితే లేము కదా, నైన్టీన్ సెవెంటీలో అయితే లేము కదా. రెండు వేల ఇరవై ఐదు ఏఐ నడుస్తూ ఉంటే కాలం ఇది. ఈ కాలంలో కూడా ఇళ్లకు కరెంట్ కనెక్షన్ తీసేయడం ఏందో చాలా ఘోరం. విద్యార్థుల ఇళ్లకు కరెంటు కట్టు, వీధి లైట్ల కింద కూర్చొని చదువుకుంటూ పదవ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్నారు. ఇటువంటి దుస్థితి ఇటువంటి దుస్థితి ఇంకొకటి రాకూడదు అని చెప్పేసి వాళ్ళు ఒక వీడియోని రిలీజ్ చేశారు.
వీధి లైట్ల కింద కూర్చొని చదువుకుంటూ పదవ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్నా మా దుస్థితిని పట్టించుకోండి అని చెప్పేసి వాళ్ళంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ వీడియో అంతా మీరంతా కూడా చూడొచ్చు. కానీ కూటమి నాయకులు ఏం చేస్తున్నారు? నిన్న మొన్న ఏం చేశారు మనం చూసాం కదా. గ్రౌండ్లోకి వెళ్ళి క్రికెట్ ఆడుతున్నారు, ఫుట్బాల్ ఆడుతున్నారు, నాటకాలు నాటకాలు ఆడుతున్నారు, నాటకాలు వేస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు ముఖ్యమంత్రిని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని చీఫ్ మినిస్టర్ని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మంత్రులు, ఎమ్మెల్యేలు స్టేజ్ మీదకి ఎక్కి నాటకాలు ఆడుతున్నారు. పేద ప్రజల పరిస్థితి చూడండి ఎంత ఘోరమా. ఒకసారి ఆ విద్యార్థుల యొక్క బాధ మీరందరూ కూడా చూడండి ఆ వీడియోలో, ఎంత ఘోరం అసలు.
అధికారులకు మా నమస్కారములు. మేము ఆకివీడు గుమ్లూరు సెంటర్ బాబు జగజ్జీవన్ రావు కాలనీ. మేము ఇప్పుడు టెన్త్ క్లాస్ పబ్లిక్ చ పబ్లిక్ చదువుతున్నాం. ఇవిగోండి మా హాల్ టికెట్లు.
ఏయ్, ఏం మాట్లాడింది?
గత మూడు నెలల క్రితం మా స్థలం పోరంబోకని మా కరెంటు తీసివేయడం జరిగింది. మా తల్లిదండ్రులు అధికారుల చుట్టూ కరెంటు కోసం తిరిగారు. వారు ఇవ్వనని నిరాకరించారు. మేము వీధి లైట్ల కింద కూర్చొని చదవడానికి మాకు చాలా కష్టంగా ఉంది. మా తల్లిదండ్రులు మమ్మల్ని ఇంతవరకు చదివించారు. ఈ ఎగ్జామే మా భవిష్యత్తు. మీరు మా పట్ల దయించి ఎగ్జామ్ అయ్యేంత వరకు కరెంట్ ఇప్పిస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.